గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోతే పరిశుద్ధాత్మకు చెప్పమన్నారని ఇన్స్టాగ్రామ్లో చూసిన. పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయనా అని ఖాళీ సిలిండర్ ఎడబెట్టిన. ఇప్పటికి నాలుగు రోజులు.
ఓ అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి నీచమైన పని చేయడని నీకు తెలీదా? ఇలాంటి నీచమైన పని చేసేవాడు వేరే ఉన్నాడు. అతని పేరే ఆంజనేయుడు. ఇంకా బతికే ఉన్నాడంట. మరి ఎక్కడే గుడిసెలు ఎవరితో ఏం చేస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ అతను ఇంకా బతికే ఉన్నాడంట. అతను గనక నువ్వు ఒక్క సిలిండర్ తెమ్మని చెప్పావనుకో, మొత్తం కంపెనీ కంపెనీ ఎత్తుకొచ్చి నీ ముందు పెడతాడు. ఇలాగే రామాయణంలో లక్ష్మణుడు చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే, అరే బాబా కొండకెళ్ళి సంజీవిని ఎత్తుకురారా అంటే, సంజీవిని అంటే ఏంటో తెలియక అజ్ఞానంతో కొండ మొత్తం ఎత్తుకొచ్చేస్తాడు. సంజీవిని పర్వతం మీద ఉండేటువంటి మొక్క ఏంటో తెలియనటువంటి అజ్ఞానవంతుని కూడా మన ఇండియాలో దేవుడిగా పూజిస్తున్నారు. వీళ్ళంత అజ్ఞానవంతులు. కాబట్టి అమ్మ నువ్వు ఆంజనేయుడికి ఒక్క సిలిండర్ తెమ్మని చెప్పావనుకో, మొత్తం కంపెనీ కంపెనీ ఎత్తుకొచ్చి నీ ముందు పెడతాడు. ఇంకో సీక్రెట్ చెప్పనా, అతనితో పాటు ఇంకా ఐదుగురు బతుకున్నారంట. మరి ఎక్కడే గుడిసెలు ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఐదుగురు ఇంకా భూమి మీద బతికే ఉన్నారంట. వీళ్ళు ఒకసారి ట్రై చేసి చూడబోయివా, నీకు పని అయిపోతుందేమో. ఒకసారి ట్రై చేసి చూడమ్మా, ఈ ఐదుగురులో ఎవరో ఒకరు నీకు సహాయం చేస్తారేమో అనుకున్నాను నేనైతే. కాబట్టి ప్రియ స్నేహితులారా, నేను చెప్పిన కొన్ని మాటలు రామాయణ ఆధారం చేసిన కాదు, కానీ మరొక వీడియోలో సంజీవి పర్వతం మీద చచ్చిపోయిన మనుషులు బ్రతికేటువంటి మొక్కలనేవే లేవని, ఇదంతా కల్పిత కథలని గ్రంథాల ఆధారంగా నిరూపించేస్తాను.